గణేష జన్మహ గాయత్రిదేవి జన్మహ మహాసరస్వతి జన్మహ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ నెలలో ముఖ్యంగా వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్టు కనుక ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి రాబోతోంది చాలా మహాపర్వదినం ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా వినాయక చవితి పూజ ఖచ్చితంగా చేసుకుంటారు అయితే ఆ రోజు వచ్చే సమస్య ఏంటంటే పూజారులు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండే వారికి పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారి గురించే వినాయక చవితి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వినాయక చవితి పూజా విధానం వస్తుంది ఆ వీడియోని ఎదుర్కొంటే పెట్టుకుని వీడియో చూస్తూ మీరు భక్తి శ్రద్ధలతో ఇంట్లో వినాయకుడు పూజ చేసుకుని ఆ యొక్క స్వామివారి గ్రహానికి పాతలు అవలసరంగా తెలియజేస్తూ అలాగే వాహనం పూజలు చేసుకుందామన్నా పందిర్లు వేసుకుని పందిరులో పూజ చేసుకోవాలన్నా లేదా ఒక అపార్ట్మెంట్ లోగిల్లో పూజ చేసుకోవాలన్నా దానికి కూడా మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా దానికి సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని చక్కగా పూజలు చేసుకోండి అని తెలియజేస్తూ ఇక సెప్టెంబర్ ఐదో తారీఖున శుక్రవారం రోజున అనంత పద్మనాభ స్వామి వ్రతం వచ్చింది ఖచ్చితంగా ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని కూడా చాలామంది చేస్తారు కారణం ఏంటంటే ఐశ్వర్యం కలుగుతుంది అప్పుల బాధలు పోతాయి ఎటువంటి కోరికైన సిద్ధిస్తుంది అంత శక్తి అయితే దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి కింద లింకు డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది కాబట్టి అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా వీడియో చూస్తూ మీరు చేసుకోవచ్చు ప్రధానంగా తెలియజేస్తూ ఇక చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక మనకి నవంబర్ ఇరవై రెండో తారీఖు సోమవారం నుండి అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి గురువారం వరకు కూడా దేవీ శరణవరాత్రములు రాబోతున్నాయి చాలా మహాపర్వదినాలు మనం అందరం కూడా అమ్మవారిని ఖచ్చితంగా ఉపాసన ఆరాధన చేస్తూ ఉంటాం అయితే ఈ సందర్భంగా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో ఈ దసరా పది రోజులు కూడా విశేషంగా అమ్మవారికి సంబంధించినటువంటి మేలుకొలుపు సుప్రభాతము అమ్మవారికి అభ్యంగన స్నానము అలాగే కుమారి పూజ సువాసినీ పూజ గోపూజ అలాగే ప్రధానంగా చండీపారాయణ చేయించడము శ్రీచక్రార్చన నవావరణార్చన చేయించడముతో పాటుగా ఎంతమంది తల్లులు వచ్చినా ఉచితంగా అందరికీ కుంకుమ పూజలు చేయించడము అలాగే ఎంతమంది వచ్చినా ఈ పది రోజులు కూడా ఉచితంగా అన్నదానం చేయడము అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి నవగ్రహ రుద్ర హోమాలు చండీ హోమాలు చేయించడము అలాగే సాయంకాలం సమయంలో అమ్మవారికి సువర్ణ పుష్పార్చన అలాగే అమ్మవారికి దర్బారు సేవ ఊయల సేవ పవలింపు సేవ కార్యక్రమాలు ఇన్ని రకాల కార్యక్రమాలు నవరాత్రముల సందర్భంగా ఈ పది రోజులు కూడా మా పేటల్లో నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఎటువంటి సమస్యలైనా పోతాయి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి ఐశ్వర్యం కలుగుతుంది చాలా అద్భుతమైనటువంటి శక్తి అమ్మవారి అనుగ్రహంతో మీకు కలుగుతుంది గ్రహ దోషాలన్నీ కలుగుతాయి అంత విశేషం అయితే ఇందులో పాల్గొనాలనే ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జా మీ యొక్క గోత్రనామాలతోటి అన్ని రకాల కార్యక్రమాలను నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు చివరి రోజున కొరియర్తో కొరియర్ ద్వారా లేదా పోస్ట్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రంలో జరిగేటటువంటి అద్భుతమైన ఈ చండీ హోమాల్లోనూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి రుసుము ఎంత అయ్యానట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి అందరూ గోత్రనామాలు నమోదు చేయించుకోండి ఇది మొట్టమొదటి విషయం రెండో విషయం ఏమిటంటే ఈ దసరాలో చాలామంది దీక్షలు అంటే భవానీ దీక్షలు వేసుకుని ఇంట్లో పూజలు చేసుకుంటారు లేదా కొంతమంది దీక్షలు వేసుకోకుండా మామూలుగా దసరా పది రోజులు అమ్మవారికి పూజ చేసుకుంటారు లేదా అలా కుంకుమ పూజ కానీ లలితా సహస్రంతో కుంకుమ పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు ఇలాంటి వాళ్ళకి బ్రాహ్మలు దొరకకపోవడము పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండే ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారి గురించే నవరాత్రంలో భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలో మాల వేసుకోకుండా ఏంటో కలసపెట్టి ఎలా పూజ చేసుకోవాలో ఏ కలస లేకుండా ఉత్తిని ఎలా పూజ చేసుకోవాలో లేకపోతే మీకు కుదిరినప్పుడల్లా ఎలా పూజ చేసుకోవాలో దీనికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన వీడియోలు కూడా కింద లింకులు డిస్క్రిప్షన్ లేడం జరిగింది కాబట్టి చక్కగా వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో ఒక మీరు అమ్మవారికి అరంగ ఆరాధన కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు సంపూర్ణ అమ్మవారి అగ్రహం కలిగి ఎటువంటి దుఃఖాలైనా పోతాయి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం ఈ నెలలో ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ గోచార గ్రాహతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి ఈ నెల అంతా కూడా తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే ఏ పని ప్రారంభం చేసినా సరే తొందరగా జరగదు ఆలస్యంగా జరగడం కానీ విఘ్నాలు రావడం కానీ టెన్షన్లు రావడం కానీ ఒత్తిడితోటే ఏ పనైనా ఉంటూ ఉంటుంది కాబట్టి కంగారు ఎంపడిపోవాల్సిన అవసరం అయితే లేదు అయితే ఇంట్లో అయినా సరే బయట అయినా సరే కలహాలకి గొడవలకి గొడవలకి దూరంగా ఉండడం ఎవరిని పడితే వాళ్ళు అపార్థం చేసేసుకోకుండా ఆలోచించి మాట్లాడుతూ ఉండడం చేస్తూ ఉండాలి లేకపోతే కనుక లేనిపోని గొడవలు పెరిగిపోతూ ఉంటాయి ముఖ్యంగా ఎదుటివారిని అపార్థం చేసుకోకపోవడం దాన్ని మిస్అండర్స్టాండింగ్ అంటారు అలాంటి మిస్అండర్స్టాండింగ్ల వల్ల సమస్యలు గొడవలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి అయితే డబ్బులు బాగానే వచ్చినా కూడా దానికన్నా ఖర్చులు విపరీతంగా అయిపోవడం వల్ల మీకు వచ్చే ఆదాయం కనపడకుండా పోవడం వల్ల డబ్బులు సరిపోని పరిస్థితి కనబడుతుంది అందుకని అప్పుల విషయంలో కానీ లేదా దుబారా ఖర్చుల విషయంలో కానీ అనవసరమైన వస్తువులు కొనే విషయంలో కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని ముఖ్యమైన వస్తువులే కొనుగోలు చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక అప్పులు చాలా శాతం తగ్గుతాయి ఇంకా ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ ఏదో ఉద్యోగపరంగా వచ్చే అవకాశాలని మీ తప్పు నిర్ణయాల వల్ల దురాశ వల్ల పాడు చేసుకునే అవకాశాలు చేజార్చుకునే పరిస్థితులు కనపడతాయి జాగ్రత్త ఉండాలి ఇంకా దూరపు బంధువుల నుంచి వార్త వినడం కానీ లేదా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి మిత్రుల దు మిత్రులు కూడా శత్రువులు అయ్యే పరిస్థితి కనపడుతోంది విదేశీ ప్రయత్నాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక ఆటంకాలు విఘ్నాలు వీసాలు రిజెక్ట్ అవడాలు లేదా కొన్ని లెటర్స్ ఆగిపోవడాలు ఇలా కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి ఎదుటివారికి మీ మీద ఈర్ష్య ద్వేషము అసూయ పెరిగిపోయి మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి ఎదుటివారితో కూడా ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి బాగా డబ్బులున్నా లేకపోతే ఆస్తులు ఉన్నా ఏమున్నా లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఉండవలసినటువంటి పనులు మీ దగ్గర ఉన్నా కూడా ఇంకా సంతృప్తి లేకపోవడం ఇంకా ఏదో సాధించేయాలి ఇంకా ఏదో సంపాదించేయాలి తాపత్రయంతో కొన్ని రకాల ఆందోళనలు తపనలు కనబడతాయని చెప్పొచ్చు అయితే కొంచెం ఈ నెలలో అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల కూడా మీకు స్ట్రెస్ కనపడుతుంది ఆర్థికంగా ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఆందోళన కనపడుతుంది అన్నమాట ఇంకా తప్పుడు ప్రదేశాలలో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి షేర్ లోను ట్రేడింగ్ లోను పెట్టేటప్పుడు లేదా పాలసీలు అలాంటివి ఏమైనా కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచ్చి వ్యవహరించండి టర్మ్ ఇన్సూరెన్స్లు ఇవి కట్టేటప్పుడు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి భరించలేని ఖర్చులు పెరిగిపోతున్నాయి కాబట్టి ఖర్చులని అదుపులో ఉంచుకోవాలి తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయడం కానీ లేదా ఇరుక్కోవడం కానీ జరిగే పరిస్థితి కనపడుతుంది నిరుద్యోగులకు ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడం కూడా మిమ్మల్ని కొంచెం వేసే పరిస్థితి కనపడుతోంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారుల వల్ల నష్టాలు కనపడుతున్నాయి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం దాని తగ్గ అనుకున్నంత శాలరీలు పెరగకపోవడం లాంటివి కనపడుతున్నాయి వివాదాలు కానీ కోర్టు సమస్యలు కానివన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పొచ్చు శారీరక కోరికలు పెరిగిపోయే పరిస్థితులు వ్యాపారతులకి కష్టాడు తగ్గ లాభం లేకపోవడము ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులకి అనవసరమైన సమస్యలు ఇరుక్కోవడం వాటి వల్ల ఉద్యోగాలు పోవడాలు ఉద్యోగ నష్టాలు ధన నష్టాలు ఇబ్బందులు గురయ్యే పరిస్థితులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి వాహనాలనేప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి విదేశాల్లో ఉండేవారు ఇంకా దూరపు ప్రయాణాల గురించి వాయిదా వేసుకోవడం మంచిది వేషాలు రిజెక్ట్ అయ్యే పరిస్థితి కనపడుతుంది ఇంకా తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ ముఖ్యమైనటువంటి ప్రయాణాలు దూర ప్రయాణాలు లాంటివి చివరి సమయంలో క్యాన్సల్ అయ్యే పరిస్థితి కనబడుతోంది అలాగే ఇష్టమైన వాటితో వివాహం కానీ లేదా ఏదైనా రిలేషన్ విషయంలో కానీ వివాహాలు లేట్ అవ్వడం కనపడుతోంది వివాహాది శుభకార్యాలు కూడా ఆలస్యం జరగడం కానీ ఏదో కారణంగా వెనక్కి వెళ్ళిపోతుండడం జరిగే అవకాశం కనపడుతోంది సంతానం వల్ల అంటే పిల్లల వల్ల ధన నష్టం సమస్యలు అధికమవడం కనపడుతుంది ప్రేమికుల మధ్య అపార్థాలు గొడవలు వ్యామోహాలు బాగా పెరిగిపోయే పరిస్థితి పరిస్థితి కనబడుతుంది క్రమశిక్షణ లేని జీవన విధానం అంటే ఏ పని ఏ సమయానికి చేయాలో ఆ సమయానికి పని చేయకపోవడం లేదా తొట్టు కంగారు వీటి వల్ల కూడా ఇబ్బందులు కనపడుతోంది జీవన విధానం అస్తవ్యస్తంగా కనపడుతోంది రాజకీయ నాయకులకి కోర్టు సమస్యలు ఇరుక్కునే పరిస్థితులు కనబడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మీకు రావాల్సిన మంచి మంచి అవకాశాలు వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం వల్ల బాధా ఇబ్బందులు కనపడుతున్నాయని చెప్పచ్చు భార్యాభర్తల మధ్య అపార్థాలు దూరాలు జరిగే పరిస్థితులు పిల్లలకి మీకు మధ్య ఉండేటటువంటి రిలేషన్ విషయంలో ఇబ్బందులు ప్రేమించిన వారి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టడంతో పాటుగా ఇష్టమైన వాళ్ళతోటి వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కూడా అది సరిగ్గా చూపించలేని వాటి వల్ల ఇష్టమైన వాళ్ళు దూరమయ్యే పరిస్థితి కనపడుతుంది అంటే వాళ్ళతో చికాకులు గొడవలు పడడం చేయకండి ఇక అస్తమాటు ప్రతి చిన్న విషయానికి చికాకు కోపము అసహనం ఇవి బాగా పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి కంట్రోల్ చేసి కాస్త మెడిటేషన్ లాంటివి చేయండి ఏదైనా భగవద్గీత లాంటివి చదువుకోవడానికి ప్రయత్నం ఉండండి ఎందుకంటే మనసుకి ఇష్టం లేనటువంటి పనులు చేయవలసిన పరిస్థితులు కనబడుతున్నాయి అనవసరంగా గొడవ పెట్టుకుని ఇంట్లో వాళ్ళని కావాల్సిన వారిని ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి ఒక పరిస్థితులు ఏంటంటే అసలు మీకు ఏం కావాలో మీకే అర్థం కాని పరిస్థితులు ఎందుకు బాధపడుతున్నారో అర్థం కాని పరిస్థితి కనపడుతుంది అలాగే అతిగా మాట్లాడడం అతిగా తినడం అతిగా కోపపడడం ఇవన్నీ మీకు సమస్యను గురి చేస్తాయి అతిగా ఖర్చు పెట్టడం కూడా కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అలాగే ఒకనొక పరిస్థితుల్లో కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు కూడా ఉన్నాయి జాగ్రత్త చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారి మాటలు విని పెట్టుబడులు పెట్టినా అలాంటి వాళ్ళ మాటలు విని ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా పెద్ద నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి చెడు సలహాలు ఇచ్చే వారికి దూరంగా ఉండండి చెడు వ్యసన పొరులకి చెడు స్నేహితులకి ఇంకా దూరంగా ఉండాలి ఇక భారీ వ్యాపారుల మధ్య చిన్న చిన్న గొడవలు పెద్ద అవ్వడం కానీ వ్యాపారాలు చేసేటప్పుడు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు ఇబ్బందులు కానీ కష్టానదిగా ప్రతిఫలం లేకపోవడము ప్రేమికుల మధ్య వివాదాలు ఇష్టమైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడము వాహనాలు చెడిపోవడము యంత్ర పరికరాల వల్ల చెడిపోవడం వల్ల ధన నష్టము కనపడుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగుని ఉద్యోగుస్తులకి ఎక్కువ చికాకులు కనపడుతున్నాయి స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి డాక్యుమెంట్స్ రాతకోతలు వ్యవహారాల విషయాల్లో స్వల్ప ఆలస్యాలు ఇబ్బందులు కనపడుతున్నాయి శత్రువులు బాగా పెరిగిపోవడము అలాగే నరదృష్టి నరగోష బాగా పెరిగిపోవడం జరుగుతోంది మిమ్మల్ని బాగా ప్రేమించే వారిని దూరం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోకపోతే కనుక అధిష్టానం చెడ్డ పేరు తెచ్చుకోవడం కానీ పదవులు కోల్పోయే అవకాశాలు జనాల్లో చెడ్డ పేరుతో పాటుగా మీ మీద కొంతమంది వ్యక్తులు లేదా ప్రత్యర్థులు ఇబ్బంది పెట్టే అవకాశాలు అనవసరంగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతున్నాయి విడిపోయిన వ్యక్తులు తిరిగి కలవడానికి మాత్రం అవకాశాలు ఉన్నాయి అదే ఆదాయం కన్నా ఖర్చు మాత్రం అధికంగా కనపడుతుంది పరిశ్రమలు పెట్టాలనుకున్న ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్న పనులు ఆలస్యంగానే జరుగుతాయి కంగారు విడిపోకండి పరపురుష పరస్థితి వ్యామోహాలకి శారీరక వాయించలకి దూరంగా ఉండడం వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది ప్రతి చిన్న విషయానికి కోపతాపావేశాలు దో తగ్గించుకుని కుటుంబంతో సంతోషంగా ఉండాలని ప్రయత్నం చేయడం మంచిది ఇక విద్యార్థి విద్యార్థులకి మనోధైర్యం తగ్గడం చదువు పట్ల శ్రద్ధ తగ్గడం కొంచెం భయం పెరగడంతో పాటుగా చికాకులు కనపడుతున్నాయి అలాగే పరీక్షల పట్ల లేదా ఎగ్జామినేషన్స్ పట్ల టెన్షన్లు కనబడుతున్నాయి అలాగే కొంతమంది మీ చదువును పాటు చేసే స్నేహితులు ఉంటారు అలాంటి వారిని దూరంగా ఉండండి సెల్ ఫోన్ వ్యామోహాలకి గేమ్స్కి ప్రేమ వ్యామోహాలకి దూరంగా ఉండాలి ఉద్యోగని ఉద్యోగస్తులకి తగ్గ ఫలితం కనబడటం లేదు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార పరంగా కనబడుతున్నాయి కనపడుతున్నాయి తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనబడతాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకు విలువైన వస్తువులు పోగొట్టుకోవడం కానీ ఇంట్లో వాళ్ళతో సమస్యలు ఇంట్లో ఉండేటటువంటి తోటుకోడలు అత్తమాములు భర్తతోటి లేదా ఇరుగు పొరుగు వారితోటి విభేదాలు ఇంట్లో వాళ్ళు చెప్పే సమస్యలు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడము భర్త మీద కోపించుకోవడం కానీ అనుమానించుకోవడం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి అలాగే వ్యామోహాలకు దూరంగా ఉండాలి సంతానాన్ని సరిగ్గా పట్టించుకోకపోకపోవడం కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి జాగ్రత్త ఆరోగ్యం విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోండి వ్యాపారస్తులకి సామాన్య లాభాలు కనపడుతున్నాయి మీరు వేసుకున్న ప్రణాళికలకి జరిగే వ్యాపారానికి సంబంధం లేకుండా అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయని చెప్పచ్చు కొత్త వ్యాపార అవకాశాలు పోగొట్టుకోవడం కానీ వ్యాపారాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి కానీ డబ్బులు రొటేషన్ అవ్వకపోవడం ముండి బకాయిల వేధింపులు అరువుల అప్పులు ఇవ్వడం వల్ల నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందటి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పేటలో ఉండే రుత్తుకుల ద్వారా ఈ రకంగా పరిహారాలని అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతీయ పరిహారాలని కూడా మా పీఠల్లో బ్రాహ్మల ద్వారా నిర్వర్తింపజేసే చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమోని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు బాధలు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు ఇరుక్కోవడం కానీ అలాంటి సమస్యలతో ఇబ్బంది ఉన్నా లేదా ఎవరైనా మీ మీద ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం కానీ లేదా ఎవరైనా సరే ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం భూత ప్రాంత పిషాజాతి గాలులు అలాంటివి అనుమానాలు ఉన్నట్లయితే ఇంకా అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి